ఈరోజు ఒక రాజకీయపరమైనటువంటి ఒక ప్రకటన నేను చేయబోతున్నాను. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని విమర్శించి కాదు. ఇటీవల కొంతమంది మన ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులు, వ్యక్తిగత ప్రత్యర్థులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏదో ఆశించే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంబడి వెళ్ళిండు అని కొంతమంది వాస్తవాలకు విరుద్ధంగా అసత్యాలను మీడియా ముందట, సోషల్ మీడియా ముందట వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. వారికి కానీ, నా ప్రత్యర్థులకు కానీ, నా స్నేహితులకు కానీ, శ్రేయోభిలాషులకు కానీ, నియోజకవర్గ కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ నేను చెప్పదలుచుకుంది ఒకటే. నేను ముఖ్యమంత్రి గారితో సహకారం కోరినటువంటి సందర్భంలో రెండు మూడు సంఘటనలో నేను కొంత అనుభవించాను. డిసెంబర్ ఏడు తారీఖు నాడు గవర్నమెంట్ ఫామ్ అయింది. దాని తర్వాత నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇరవై ఒకటి జూన్ నాడు కలిశాను. కలవటానికి గల కారణం ఏంటంటే, అంతకుముందే నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేశాను. శ్రీనాన్న, నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారం చేయాలని. ఏమున్నాయి అన్నాడు. మీకు తెలుసు, రాష్ట్రంలోనే దేశంలోనే డబుల్ బెడ్రూమ్ మంజూరు చేసినటువంటి ఒకే ఒక కాన్స్టిట్యున్సీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు నేను ఇప్పటికే పేమెంట్ ఇప్పించాను, ఇంకో డెబ్బై కోట్ల పేమెంట్ రావాలి అన్నాడు. సరే అన్నా అన్నాడు. మళ్ళా ఫోన్ చేస్తే నాలుగు రోజులకు ఐదు రోజులకు ఫోన్ లేపుతలేడు. నేను తర్వాత తెలుసుకున్నా అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి, నాతో పోటీ చేసినటువంటి వ్యక్తి వెళ్ళి పోచారం శ్రీనివాసరెడ్డి గారు డబుల్ బెడ్రూమ్ పైసలు అడుగుతుండ్రు, ఇవ్వద్దు, ఒక్క రూపాయి ఇవ్వద్దు అని ఆయనతో చెప్పాడు అని నాకు తెలిసింది. నేను తర్వాత ఢిల్లీకి, ఆయన ఢిల్లీలో ఉంటే నేను పొంగులేటి ఫోన్ చేసిన, ఏమన్నా మా ఫోన్ చేస్తే లేపుతలేవంటే, అన్న నేను ఢిల్లీలో ఉన్నా వస్తున్నా అన్నాడు. మరి నాకు అడిగింది ఏమైంది, నాకు డెబ్బై కోట్లు రావాలన్నా, నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇప్పించిన, కేసీఆర్ గారి సహకారంతో పదకొండు వేల ఇల్లు తీసుకున్నా, దాదాపు నాలుగు వందల ఇరవై ముప్పై కోట్ల రూపాయలు పేమెంట్ అయిపోయింది, ఒక డెబ్బై కోట్లు రావాలన్నాను. సరే అన్న అన్నాడు. ఏం చెప్పలే. మళ్ళీ వచ్చి మళ్ళీ తెల్లారినాక హైదరాబాద్కి వచ్చినాక ఫోన్ చేస్తే లేపుతలేడు. ఒకనాడు ఇరవై జూన్ నాడు నేను బాన్సువాడలో ఉన్నా, బాన్సువాడకి వెళ్ళి బయలుదేరిన, పొంగులేటి గారు ఫోన్ చేసి, ఆ సిరణ ఏడున్నా అంటే నేను బాన్సువాడలో ఉన్నా, బయలుదేరిన హైదరాబాద్కి వస్తున్నా అన్నాడు. నేను జోగిపేట దాటిన ఆరు ఆరున్నరకలు వస్తున్నా అంటే రన్ను అన్నాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే మా ఇంటికి వచ్చారు. అంతకుముందు మన నియోజకవర్గంలో మీకు అందరికీ తెలుసు, అధికారుల సహకారం కానీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో కానీ అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలకి స్పీకర్ హోదాలో కానీ అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నప్పుడు కానీ అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు చాలా తీసుకొచ్చాను నేను. వాటి గురించి ముఖ్యమంత్రి గారి చెందినటువంటి కొంతమంది వ్యక్తులను అడిగితే మీరేమి ఆశపడకండి, ఏం రావు, మీరేమి ఆశపడకండి, ఏం రావు. ఏం చేయాలి నేను? ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల కోట్ల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. దాని తర్వాత నేను ఎవరినైతే ముఖ్యమంత్రి గారి సన్నిహితుల దగ్గర పంపించినో వారు చెప్పిన సందర్భంలో చెప్పిన తర్వాత పొంగులేటి మా ఇంటికి వచ్చాడు. వచ్చి సిరనా అని వస్తున్నా, నీకు డబుల్ బెడ్రూమ్ పైసలు కావాలి కదా, నేటకందట రా ఇంటికి అన్నాడు. వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడినాక ఎందుకు నీ డబుల్ బెడ్రూమ్ అంటే, అన్న అరవై తొమ్మిది డెబ్బై కోట్లు ఉంటాయి సుమారుగా, ఇంకేమున్నాయి అన్నాడు. ఏమున్నాయన్నా ఐదు వందల కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ పైసలు తీసుకొచ్చిన, అది కూడా నాలుగు వందల కోట్లు పేమెంట్ అయింది, ఇంకా వంద కోట్లు మిగిలింది.
ఇంకేమున్నాయి అన్నాడు. ఉన్నాయన్నా చాలా పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆ గవర్నమెంట్ కేసీఆర్ గారు పాప అడిగిలేని ఇచ్చారు నాకు, ఎవరు మరవద్దు, ఇచ్చిన వాళ్ళు మరవద్దు, మీకు చెప్తున్నా డైరెక్ట్ ఆయన మీ ముంగట్నే అని చెప్పిన. ఇంకేమి ఇచ్చిండు అన్నాడు. చాలా ఇచ్చిండు అన్న, నాకు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇచ్చిండు, లిఫ్ట్ ఇరిగేషన్లు ఇచ్చిండు, అవన్నీ ఆగిపోయి ఉన్నాయి. నేను ఈ మధ్యన ముఖ్యమంత్రి గారి సన్నిహితుల దగ్గర పంపించిన, వారు నిరాశమైనటువంటి జవాబు చెప్పారు. మరి ఇవన్నీ బాధతో ఉన్నది నా పరిస్థితి. ఇంకేమున్నాయి అన్నాడు. చాలా ఉన్నాయి, ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, దవాఖాన్లు ఉన్నాయి, ఇవన్నీ శాంక్షన్ అయినాయి. ఇప్పుడు దీనికి నలభై కోట్లు, దీనికి శాంక్షన్ అయింది ముప్పై రెండున్నర కోట్లు బాన్సువాడ దవాఖాన. కోటగిరి దవాఖానకు పద్నాలుగు కోట్లు అయింది, వర్ని దవాఖాన పదకొండు కోట్లు, నర్సింగ్ కాలేజీ నలభై కోట్లు అయింది, కోనాపూర్ రెసిడెన్షియల్ స్కూల్కు పన్నెండు కోట్లు అయింది, రెండు వందల యాభై కోట్ల రూపాయలు సిద్ధాపూర్ చెరుకు అయింది, నూట ఆరు కోట్ల రూపాయలు జాకోర చందు లిఫ్ట్ ఇరిగేషన్కి అయినాయి, డెబ్బై ఎనిమిది కోట్లు ఆర్అండ్బి రోడ్స్కి అయినాయి. ఇట్లా రకరకాల డెవలప్మెంట్ కార్యక్రమాలకు అప్పుడు నేను శాంక్షన్ తీసుకున్నా. నాకు అడిగినని కేసీఆర్ గారు ఇచ్చారు, కాదని లేదు. మరి ఇప్పుడు నాకు అవన్నీ కొనసాగాలంటే ఎట్లా అని అన్నాను. నువ్వు నాతోనే మాట్లాడుతుంది, సీఎంతో మాట్లాడి ఫోన్ కలిపాను. అరే ఉండన్నా, సీఎంతో తర్వాత మాట్లాడితే లేదు కలుపు, ఇవన్నీ చేయాలంటే ఆయన చెప్పాలి కదా, నేను చెప్తా. ఫోన్ కలిపాను. నమస్కారం నమస్కారం, సిరణ రేపు వస్తున్నా మీ ఇంటికి బ్రేక్ఫాస్ట్కి వస్తున్నా అన్నాడు. ఆయనకు నాకు స్నేహితం ఉంది, పార్టీ వేరైనా నేను ఆనాడు బీఆర్ఎస్ పార్టీకి గెలిచినా, ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో ఇద్దరం పనిచేసినప్పుడు ఇద్దరు స్నేహితులం, కొట్టుకోలే తిట్టుకోలే. నేనంటే ఆయన గౌరవం ఉంది, ఆయన అంటే నా గౌరవం ఉంది. రేపు రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వస్తున్నాను అన్నాడు. రండి అన్నాడు. వచ్చిండు, బ్రేక్ఫాస్ట్ చేసి చేసిన తర్వాత ఇవన్నీ మాట్లాడినా. మాట్లాడేటప్పుడు ఒకటే ఫస్ట్ స్టార్టింగ్లో ఒకటే చెప్పిన, నేను పదవి కోసం వస్తలేను, పైసలు ఆశించి వస్తలేను, ఏమని అనుకుంటారేమో, నేను నేను మీకు సహకారం కోరుతాను వస్తున్నా, మీ సహకారం నాకు కావాలి, నాకు పైసలు వద్దు ఏమద్దు, మీ సహకారం కోసం వస్తున్నా. అదేం సిరన్న ఇస్తా, ఎందుకు ఇయ్యా, నువ్వు పెద్ద మనిషి ఇంత మాట్లాడాక ఎందుకు ఇస్తా అన్నాడు. ఏమేమి ఉందంటే ఇవన్నీ చెప్పుకోవచ్చు.
ఈ వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇవన్నీ యథావిధిగా పనులు కొనసాగాలి, ఆగద్దు. ఆగినాయి అనుకో ఆ పనులు ఐదేళ్ళు, ఈ ఐదేళ్ల పీరియడ్ పనులు ఆగినాయి అనుకో. ఇప్పుడు బాన్సువాడ దవాఖానా అక్కడ ఉంది, దవాఖానా గులగొట్టినాం, కొత్త దవాఖానా కట్టకపోతే అలా తుమ్మ చెట్టు మొలుస్తుంది. కోటగిరి దవాఖానా పది ఆసుపత్రి, యాభై పడకల ఆసుపత్రి చేసినాం, అది పని మొదలైంది, కాంట్రాక్ట్ పని ఆపేసి, నర్సింగ్ కాలేజ్ పని ఆగిపోయింది. కోనాపూర్ దగ్గర రెసిడెన్స్ స్కూలు అది ఆగిపోయింది. ఆగిపోవడం అంటే ఎట్లా ఆగిపోయింది కోలాపూర్ దానికి విచిత్రం. ఇరవై లక్షల రూపాయలు పట్టదారులకు డబ్బులు నగదిచ్చిన మేము. బాలికల గిరిజన గురుకుల పాఠశాల ఎనిమిది జూన్ నాడు కొబ్బరికాయ కొడతానికి పోయినా నేను. ఎనిమిది జూన్ నాడు కొబ్బరికాయ కొడతానికి పోయినా. ఆ డిపార్ట్మెంట్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వచ్చాడు, ఆ కాంట్రాక్టర్ వచ్చాడు, లోకల్ నాయకులు అందరూ వచ్చారు. తొమ్మిది జూన్ నాడు రామోజీరావు గారు చనిపోతే నేను హైదరాబాద్ పోయినా, రామోజీ ఫిలిం సిటీకి. అంత్యక్రియల దాకా అక్కడ ఉండి నేను ఇంటికి వచ్చి స్నానం చేసి కూర్చున్నా. ఆ డిప్యూటీ పిల్లగాడు ఫోన్ చేసి ఏడుస్తున్నాడు. ఎవరా ఏడుస్తున్నట్టు, నేను deputy sir, tribal welfare డిప్యూటీని. మరి ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. సార్, నిన్న మీ ఎంబడి కొబ్బరికాయ కొడతానికి వచ్చిన దానికి ఇక్కడ ఉన్నటువంటి ఫలానా వ్యక్తి, ఇదే రవీందర్ రెడ్డి, ఫలానా వ్యక్తి ఎందుకు ఇక నాకు పిలిపించి విపరీతం తిట్టిండు, అసభ్య పదజాలంతో తిట్టిండు నాకు. నేను చాలా బాధపడ్డా సార్. ఎందుకు పోయినా పోచారం వెంబడి, ఆయన ఎవరు కొబ్బరికాయ కొడతాను కోసం, నేను చెప్పేదాకా ఎవరు పోవద్దు ఆ ఇంటికి ఆయన వెంబడి అని అన్నాడు సార్. కాంట్రాక్టర్ పిలిపిమన్నాడు, కాంట్రాక్టర్ పిలిపించిన. సరే నువ్వు పని బంద్ చేసుకుని పొమ్మని చెప్పిండు ఆయనకు. ఇది జరిగింది సార్ ఇట్లా అన్నాడు. డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఆర్డబ్ల్యూ రోడ్ శాంక్షన్ చేస్తే టెండర్ అయినాయి, అవి క్యాన్సిల్ చేసేసి, టెండర్ అయిన వాటి క్యాన్సిల్ చేసేసి. ఇప్పుడు ఎక్కడ దూలే టెండర్ అయిన దానికి క్యాన్సిల్ అయిన దూలే ఎక్కడ క్యాన్సిల్ చేసి. రకరకాల కారణాల వల్ల కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కుంటుపడుతుంది. ఈ ఐదేళ్ళు మనం పట్టించుకోకపోతే తుమ్మ చెట్టు మొలుస్తాయి, గడ్డి మొలుస్తుంది. వందలాది కోట్ల రూపాయల శాంక్షన్స్ ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారు ఇచ్చిన దానికి ఈనాడు ఈ ప్రభుత్వంలో ఈ ముఖ్యమంత్రి గారు కూడా సహకరించాలని కోరుకున్నాను. ఆయన సహకరిస్తాను మాట ఇచ్చాడు. సరే, మాట ప్రకారం కొన్ని జరిగినాయి. ఇప్పుడు ఉదాహరణకు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం అడిగాను.
మనకు రెండు వందల కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి శాంక్షన్ అయింది, టెండర్ అయింది. ఇంతకుముందు ఐటీఐ అంటుంటే ఐటీఐ బదులు ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని ఏటీసీ అనే పేరుతో ఒకటి శాంక్షన్ అయింది. అది కూడా నలభై కోట్ల రూపాయలతోటి అది కూడా టెండర్ అవుతుంది. దాని తర్వాత అడిగినటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటిది, ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు అయ్యా నా కాన్స్టిట్యున్సీలో కార్యకర్తల ద్వారా ఐదు వందల కోట్ల రూపాయల పనులు చేయించాను. ఇవి టోకెన్ నంబర్లు, ఏడు వందల డెబ్బై టోకెన్ నంబర్లు ఉన్నాయి. ఐదు లక్షలు, పది లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఇరవై లక్షలు కేవలం కాంట్రాక్టర్లే అప్పు తెచ్చుకొని కమ్యూనిటీలు కట్టుకున్నారు, ఫంక్షన్లు కట్టుకున్నారు, సీసీ రోడ్లు వేసారు, స్కూల్ బిల్డింగ్ కట్టిర్రు, అంగన్వాడీ బిల్డింగ్ కట్టిర్రు, రకరకాల పనులు చేసిండ్రు. ఈ పేమెంట్ వంద కోట్లు ఉన్నది, కార్యకర్త నష్టపోతున్నారు. ఇది ఒకటి నాకు ఈ టోకెన్ నెంబర్లు చూసిండు ఆయన. చూడండి, అన్ని అన్ని కూడా పది లక్షల లోపటే ఉన్నాయని చెప్పింది. ఏడు వందల డెబ్బై టోకెన్లు, వంద కోట్లు. ఈ వంద కోట్లకెళ్ళి మొదటి విడత కింద ముప్పై కోట్లు ఇచ్చారు. ఇంకా ఐదు వందల యాభై ఐదు టోకెన్ నెంబర్లు ఇంకా మిగిలి ఉన్నాయి. దాంట్లోకెళ్ళి మొన్న నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సెప్టెంబర్ ఏడు తారీఖు నాడు, మరి ముఖ్యమంత్రి గారు ఇంకా మిగిలి ఉన్నాయి నా కోరికలు ఇంకా పూర్తి కాలేదు, మీరు మాట ఇచ్చారు ఇంకా కాలేదు, నేనే మీ దగ్గర పైసలు తీసుకోలేదు కదా, నేను అంతేనన్నా నేను మీ దగ్గర పైసలు ఆశించలే కదా, ఈ పనుల కోసమే మీ సహకారం కోరినే కదా. అవునన్న సీనన్న అంతే, మరి అయితే లేదు ఇంకా డెబ్బై కోట్లు ఉన్నది అని కట్ట మళ్ళా తీసుకుపోయి ఆయనకి ఇచ్చాను. ఇంత రావు సీనన్న సగం ఇస్తా అన్నాడు. ఆ సగం కూడా తయారు చేసి ఉంటే సగం ఇచ్చినాం. అది భట్టి విక్రమార్క ఆనే ఉండే, ఆయనకి ఇచ్చాడు. ఇది సరే ఆయన తీసుకున్నాడు. ఇంకేం సీనన్న అన్నాడు, లేదా డబుల్ బెడ్రూమ్ ఉన్నది, డెబ్బై కోట్లు ఉండే, ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు మీరు, సంతోషం, ఇంకా నలభై ఐదు కోట్ల దాకా ఉంది, నలభై నలభై ఐదు కోట్లు ఉన్నది అని అది కూడా లిస్ట్ ఆయన కూడా పెట్టాడు. పొంగులేటి అక్కడే ఉన్నాడు. శ్రీనివాసరెడ్డి గారు మరి సీనన్నకు అది ఇచ్చేయండి అని అన్నాడు. సరే ఇస్తాను. ఆ ఇచ్చిన దానికి ఆ రికార్డ్ అయిన కాడికి మొత్తం ముప్పై ఐదు కోట్ల నలభై కోట్ల పేమెంట్ ఉంటే రికార్డ్ అయి పని అయి ఆన్లైన్లో పెట్టినటువంటి మొత్తం అమౌంట్ పద్దెనిమిది పంతొమ్మిది కోట్లు ఉంది. అందుకని ఆరు కోట్లు ఇచ్చారు. ఆరు కోట్ల రూపాయలు గ్రామాల వారీగా ఎట్లెట్లా చేయాలని తయారు చేసినాం. అది రేపు ఎల్లుండో కలెక్టర్ నుంచి చెక్లు వస్తాయి, పనిచేస్తాం.
డబుల్ బెడ్రూమ్ పైసలు ఇంకొంత రావాలి, ఎస్డిఎఫ్ పైసలు ఇంకొంత రావాలి, ఇంకా రావాలి. జరిగే కార్యక్రమాలన్నీ కూడా నిరంతరంగా జరగాలి, ఫలితాలు ప్రజలకు అందాలి. దవాఖాన్లు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, లిఫ్ట్ ఉన్నది దగ్గర పడ్డది. మొత్తం ఇరవై కిలో ఇరవై ఐదు కిలోమీటర్ పైపులు వేసినాం. మోటార్లు ఫిక్స్ అయిపోయినాయి, పంపులు ఫిక్స్ అయినాయి. సబ్స్టేషన్ కావాలి, దానికి ఐదు కోట్లు కావాలి. అది ముఖ్యమంత్రి గారికి అడిగితే, ఆ వేం నరేందర్ రెడ్డి గారిని అడిగితే కొంత ఆలస్యమైన సరే కానీ దాని ఐదు కోట్లు ఇచ్చారు. సబ్స్టేషన్ పనులు జరుగుతున్నాయి. ఈ నెలలో రెండు నెలల్లో ఆ ప్రాంత రైతులకు రబ్బీ పంట కోసం యాసంగి పంట ఎండిపోతుంది వాళ్ళది, బోర్ల నీళ్ళు లేక. మనలాగా నిజాం సాగర్ ప్రాజెక్ట్ లాగా వాళ్ళకు కూడా రెండు పంటలకు ఇవ్వటానికి ఆ యొక్క లిఫ్టు పట్టుకొత్తబోతున్నాం. ఇంకొంత ఐదారు కిలోమీటర్ పైపులు వేయాలి, అది వేస్తున్నాం. సిద్ధాపూర్ చెరువు నాలుగు చెరువులు కలిపి ఒక చెరువు చేస్తున్నాం పెద్దది, అది ఇంకా కొద్దిగా కదలాల్సి ఉన్నది, మొత్తం కదలలే పని. రకరకాల సమస్యలు, రకరకాల విషయాలను ముఖ్యమంత్రి గారి చేతనే పరిష్కారం చేయబడతాయి కాబట్టి, హోల్ అండ్ సోల్ ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి కాబట్టి, ఏ శాఖకు ఆ శాఖ మంత్రులు వారి బాధ్యత ఉన్నప్పటికీ కూడా అన్నిటికీ హోల్ అండ్ సోల్ ముఖ్యమంత్రి కాబట్టి, ముఖ్యమంత్రి గారితో నాకు ఆనాడు ఉన్నటువంటి స్నేహితం వల్ల పోయినాం. ఆయన సహకరిస్తా అంటే సహకారం చేయమని కోరాం. రాజకీయంగా కొంతమందికి అది పడతలేదు. ఒకవేళ నేను స్వార్థం కోసం నాకెందుకు వచ్చిందిలే ఏదైనా డబ్బులు తీసుకొని కూర్చుందాం అనుకుంటే ఇవన్నీ నేను చేయాల్సిన అవసరం లేదు, ఇంత తిరగాల్సిన అవసరం లేదు. ఈ టెన్షన్ పడలేక నిద్రలేని రాత్రి ఎన్నో చూసినా నేను ఈ మధ్యన, నిద్రలేని రాత్రులు. బాన్సువాడ రాగానే సార్ మా ఎస్డిఎఫ్ పైసలు ఏమైనాయి సార్, ఒక్కసారి అడిగితే, నాలుగు సార్లు అడిగితే, పదిసార్లు అడిగితే ఎన్నిసార్లు సమాధానం చెప్పాలి నేను? ఆ డబల్ బెడ్రూమ్ కోరుకునేటువంటి ఆడబిడ్డలు మేము సొంతం కట్టుకున్నాం సార్, బాగా తెచ్చి కట్టుకున్నాం సార్, ఎంత ఎప్పుడు ఇస్తారు సార్, ఇస్తాం. ఈ బాధ అంటే నరకయాతన చూస్తున్నాయి. అయితే ఈ యొక్క డిమాండ్స్ అందుకో అనుకోకుండా ఎక్కువ శాంక్షన్స్ వచ్చినాయి కాబట్టి శాంక్షన్ లేకపోతే ఏ గిరిగిరి ఉండకుండా అందరిలాగా ఇంట పండుకో హాయిగా పండుకుంటాం. వేరే కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఏం బాధలు లేవు. ఇప్పుడు నాకేమో ఆనాడు బరువు పెట్టుకున్నా, ఆనాడు ముఖ్యమంత్రి గారు పాపం ఏ మాట కామాట అడిగి నేను ఇచ్చాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ముఖ్యమంత్రి గారు కూడా అడిగినవి కూడా ఇస్తున్నాడు. ఇది కొంతమందికి రాజకీయం గిట్టలేదు. మనం చేసే పని నేను ఏదన్నా నా స్వార్థం కోసం, నేను తీసుకున్న నిర్ణయాలు నా సొంతం కోసం అనుకుంటే చెప్పు తీసుకొట్టండి నన్ను. నా జీవితంలో ఇటువంటి దుర్మార్గమైన పని నా జీవితంలో చెయ్యను. ప్రజల కోసమే ఉన్న రాజకీయాల్లో ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకొని బతుకుతున్నా. ఇన్నేళ్ళ నుంచి ఉన్నంతకాలం గట్లే బతుకుతాను. దాన్ని కొంతమంది రకరకాలుగా కథలు సృష్టించి ఆ ఏం ఆశించిపోయింది, ఆశించిపోయి నేనేమన్నా ముఖ్యమంత్రి చేత తీసుకుంటుంటే ఇక్కడ ఇన్ని రాజీనామా పెట్టేసి వెళ్ళిపోతాను. నాకు ఏమవసరం వచ్చింది? ఈనాడు ఈ నియోజకవర్గ ప్రజలు ఏడు సార్లు నన్ను గెలిపించినటువంటి వారిని వారి రుణం తీర్చుకోవాలి కదా. కనీసం నేను నా జీవితంలో వారి సమస్యలు విద్య విద్యాపరంగా వైద్యపరంగా నా చేతన కాడికి ఇప్పుడు పొద్దున పోయినాం. నేను మొన్న బంజారా భవన్లో హాస్టల్ ఉండే గిరిజన హాస్టల్, గిరిజన బాలికల హాస్టల్, వారి కట్టించిన హాస్టల్ మార్చినాం. బాలరాజు గారు పోటీ చేసి ఆయన తన కలిసి పనిచేస్తున్నాం. దేనికోసం? కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నాం. కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం. మన ఇద్దరం కలిసి పనిచేస్తాం, కాన్స్టిట్యున్సీ ప్రజల కోసం, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం చేస్తున్నాం. ప్రతి దాంట్లో కూడా ఇద్దరు అన్నదమ్ములాగా వెళ్తున్నాం, పాల్గొంటున్నాం, పనిచేసుకుంటున్నాం. అంతే తప్పితే ఈరోజు రాజకీయ ఉద్దేశం, దురుద్దేశంతో బురదలేటువంటి కార్యక్రమాలు కొంతమంది కొంత మానుకోండి. ఇది వాస్తవం చెప్పడానికే నేను ప్రెస్ మీట్ పెట్టాను. నేను నాకు ఎలాంటి స్వార్థం లేదు. నేను ఏమి ఆశించి ముఖ్యమంత్రి గారి సహకారం కోరలేదు. నా నియోజకవర్గ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పనులన్నీ పూర్తి చేసుకోవడానికి కోసం, ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయే దాని ప్రజల దాని ప్రయోజనాలు ప్రజలకు అందే విధంగా చేయటానికి కోసమే నా యొక్క ప్రయత్నం, నా కర్తవ్యం. అంతే తప్పితే ఏమి ఆశించడం నాకు అవసరం లేదు, ఏది నేను కోరుకునే అవసరం లేదు. నాకు ఏం అవసరం అంటే దేనికోసం అవసరం? ప్రజల అవసరాలు తీర్చడం నా కర్తవ్యం. ఆ ఏ రకంగా ఇరిగేషన్ కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, ఇవన్నీ రకరకాల రంగాలు ఉన్నాయి. దీనికోసమే నేను చేసిన కార్యక్రమం. సరే, మార్చిన తర్వాత అంతా చెత్త చెదారం నీళ్లుంటే దాని అంతా లేవల్ చేపించి మురం పోసుకున్నాం. అక్కడ పాములు తేలు వస్తాయని మోహన్ నాయక్ బాధ్యత అప్పచెప్పినా, అక్కడ వీరేశంకి అప్పచెప్పినా, సోమేశ్వర గంగానికి అప్పచెప్పినా వాళ్ళు చూసుకుంటారు. ఆ పిల్లలు ఒక దినం బస్ స్టాండ్ నిలబడ్డారు కాలేజీ ముంగట. నేను అటు వర్ది పోతున్నా, ఆ ఫుట్పాత్ మీద డ్రైనేజ్ మీద నిలబడ్డారు. ఏమా ఎటు పోతున్నా అంటే కాలేజీ పోతున్నాం సార్ అన్నారు. బస్సు రాలేదు సార్, బస్సులు ఆపుతలేరు, ఇంతమంది చూసి వెళ్ళిపోతున్నారు బస్సులు అన్నారు. నేను ఎప్పుడైతే పిల్లలకు అక్కడి నుంచి బాన్సువాడ జూనియర్ కాలేజ్ రావాలనో వంద యాభై మంది ఉన్నారు అన్నారు. ఇట్లా కుదరదని డిఎంకి ఫోన్ చేసి ఈ రోజు నుంచి వాళ్ళకి స్పెషల్ బస్సు వేయండి, ఆ బస్సులోనే పోతారు, మన సాయంత్రం నాలుగు గంటలకు తీసుకురండి అని చెప్పి అప్పటికప్పుడే బస్సు తీసుకొచ్చి చేపించి ఆ బస్సులో వారికి ఏర్పాటు చేయించడం. ఆ బస్సు ఇప్పుడు కొనసాగుతుంది. ఈరోజు నేను బాలరాజు గారు ప్రత్యక్షంగా పోయి ఆ బస్సులో కూర్చుని వచ్చిన ఆడపిల్లలతో పాటు ఆడ హాస్టల్ ఎక్కించడం, కాలేజీలో దించడం. ఇటువంటి అన్ని సామాజిక కార్యక్రమాలు, సామాజిక అవసరాలు చాలా ఉంటాయి. కాన్స్టిట్యున్సీలో పేదవాళ్ళకి సంబంధించిన సమస్యలు ఉంటాయి, విద్యా సమస్యలు ఉంటాయి, వైద్య సమస్యలు ఉంటాయి. ఇలా వైద్య సమస్యలు అయితే ఎంత రోజు నేను హైదరాబాద్ ఫోన్ చేయని రోజు ఉండదు దవాఖాన. క్యాన్సర్ వ్యాధులు, హార్ట్ అటాక్లు, బ్రెయిన్ స్ట్రోకులు, రకరకాల వ్యాధులతో అక్కడ ఈ సమస్యలన్నీ ఒక బాధ్యత గల వ్యక్తిగా పరిష్కారం చేయాలనుకున్నప్పుడు, మంచి ఉద్దేశంతో పనిచేయాలనుకున్నప్పుడు కొంత ప్రభుత్వం సహకారం అవసరం. అది గిట్టని వారు, వాడు గిట్లా ఇది గిట్లా, ఈ విషయాలు ఎస్, మేము బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినాము సాంకేతికంగా. స్పీకర్ గారు అడిగితే కూడా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ ఉన్నామని చెప్పినాం సాంకేతికంగా. సాంకేతికంగా స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం మేము కట్టుబడి ఉండాల్సి వస్తుంది రేపటి రోజున. మేము చేసిన ప్రక్రియ ఇది. ముఖ్యమంత్రి గారితో కలిసి వారి యొక్క మద్దతును కోరినటువంటి సందర్భం ఇది. ఇది నేను మీరు చేసింది తప్పు అని చెప్పండి, మీరు తీసుకున్న నిర్ణయం వీటన్నిటి గురించి తీసుకునేది తప్పు అని చెప్పండి, నేను పక్క తప్పుకుంటాను. ఈరోజు నాకు అవసరం కూడా లేదు. నేను నా స్వార్థం కోసమో, నా పిల్లల కోసమో, లేకుంటే నా ఆస్తి కోసమో, నాకేమైనా భూముల పంచాయతీ ఉందా హైదరాబాద్లో? నాకేమైనా వ్యాపారం ఉందా? ఏదైనా భూముల కిరికిరి ఉండి మాఫియా గ్యాంగ్ ఎంబడి ఉండి నాకేమైనా సహకారం అవసరం ఉందా? ఏది లేదు నాకు. భూముల పంచాయతీ లేదు, మాఫియా గ్యాంగు లేదు, నా స్వార్థం లేదు, నాకు వ్యాపారం లేదు. నాకు ఉందే ఒకటి ప్రజాసేవ, ప్రజల సంక్షేమం, అభివృద్ధి. నేను దీన్ని దృష్టి పెట్టుకొని నేను పనిచేస్తుంటాను రాజకీయంగా బతికిన రోజులు. అంతకు మించి నాకు వేరే ఆశ కూడా లేదు. ఏడు సార్లు గెలిపించారు ప్రజలు నాకు, వాళ్ళని ఎందుకు మోసం చేస్తా నేను? కష్టకాలంలో ఉన్నారు నాయంబడి, అన్ని వేళ నాయంబడి ఉన్నారు. సో రాజకీయంగా ప్రత్యర్థులు అనేది ఉంటారు, ప్రతి పార్టీకి ప్రతి వ్యక్తికి ఉంటారు. కానీ హుందాతనంతో ఉండాలి. రాజకీయం అనేది ఒక హుందాతనం ఉండాలి. ఇక రాజకీయానికి రౌడీకి చేంజ్ తేడా లేకపోతే ఎట్లా? మనం పది మందికి ఆదర్శంగా ఉండాలి.